శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఈ రెండిట్లో ఒకటి తాకు, నీకు రాబోయే శుభవార్త ఏంటో వెంటనే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి ఈరోజు మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ ముందు ఉన్నటువంటి పసుపు విభూతిలో ఒకటి తాకు బిడ్డ, నీకు రాబోయే శుభవార్త ఏంటో వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే మన ముందు పసుపు ఒకటి, విభూతి రెండు ఉంచారండి. మీకు ఈ రెండిట్లో ఏదో ఒకటి బాబాగారిని మనసులో తలుచుకుని ఈ రెండిట్లో ఏదో ఒకటి మన బాబాగారు తాకమంటున్నారు. అలా తాకిన తర్వాత మనం ఎలాంటి శుభవార్త వింటామో ఆయనే మనకి తెలియచేయాలి అనుకుంటున్నారు. ముందుగా ఎవరైతే పసుపును తాకారో, బిడ్డ, ఈరోజు నేను నీకు దర్శనం ఇవ్వబోతున్నాను తల్లి. వెంటనే నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా మటుమాయం కాబోతున్నాయి. ఎంతో కాలంగా నేను వేధిస్తూ ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి నీకు అనుకూలమైనటువంటి రోజులు ప్రవేశించబోతున్నాయి. ఆ తర్వాత ప్రతి నిత్యం కూడా నువ్వు సంతోషంగా, ఆనందంగా మంచి జీవితాన్ని, మంచి రోజుని గడుపుతావు. నీకున్నటువంటి ధన సమస్యలన్నీ కూడా తొలగిపోయి ధన సమృద్ధి ఎక్కువగా కలుగుతుంది బిడ్డ. నువ్వు ఇప్పటి వరకు ఎన్ని చేసినా కూడా కలిసిరాక ఎన్నో ఇబ్బందులు పడుతున్నావు కదో. ఇక నీకు ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి చక్కగా నీ పని ఇంతకు ముందు కంటే ఎక్కువగా లాభదాయకంగా ఉండే విధంగా నీ పనులన్నీ కూడా క్షణాల్లో పూర్తయిపోయి మంచి లాభాలు వస్తాయి తల్లి. నువ్వు పొందబోతున్న దాని ద్వారా అధికమైనటువంటి ఆదాయం నీ చేతికి వస్తుంది. చూడు బిడ్డ, ప్రతి క్షణం కూడా నీ జీవితంలో నువ్వు ఇప్పటి వరకు ఎంతగానో కష్టపడ్డావు, ఎన్నో పోరాటాలు చేశావు. నువ్వు ఈ పోరాటంలో గెలిచావమ్మా. ఇప్పటి వరకు నువ్వు జీవితంలో ఎలాంటి గెలుపు పొందలేదని, ఎలాంటి సంతోషాలు అనుభవించలేదు బాబాని అనుకుంటూ బాధపడుతూ ఉన్నావు కదా. నీకు ఈ జీవితం అంతా కూడా గెలుపు తప్ప ఇంకేమీ ఉండడం లేదు. ఎందుకంటే ఈనాటి వరకు కూడా నువ్వు అనుభవించేటటువంటి ఈ నరకప్రాయమైనటువంటి జీవితాన్ని ఇక నీ నుంచి దూరం కాబోతుంది బిడ్డ.
నీ దగ్గర కేవలం ఒక్క రూపాయి మాత్రమే ఉంటే నీ అవసరాలకు మాత్రం 100 రూపాయలు సరిపడేలా ఉండేలా ఉంటున్నాయి. మరి నీ దగ్గర ఉన్న ఆ ఒక్క రూపాయితో నువ్వు ఇలా ఎన్ని రోజులు నెట్టుకుంటూ వచ్చావు అంటే చాలా అంటే చాలా ఎక్కువ ఓర్పు సహనం ఉండబట్టే కదా నువ్వు ఈ విధంగా ఉన్నావు. ఒక్కసారి ఆలోచించుకో బిడ్డా. నీకు సహాయం చేయలేదని నువ్వు నాపైన ఎప్పుడు కూడా అపోహపడుతూ ఉండవద్దు. ఎందుకంటే నీ అవసరాలన్నీ కూడా నేను తీర్చేశాను. అలాగే నీకు బాగా కూడా శుభం కలిగే విధంగా అన్ని విధాలుగా కూడా మంచి ఆలోచన విధానం కలిగి ఉండేలా చేశాను బిడ్డ. భగవంతుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఇప్పటి వరకు నీకు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఆ సమస్యలన్నీ కూడా నీ నుంచి దూరం అయిపోయాయి. నీ దగ్గర ధనం లేకపోయినా ఇన్ని రోజులు నీ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటున్నావు కదా బిడ్డ. నేను నీకు మంచి సహాయాన్ని అందించాను. అలాగే ఈ గొప్ప సందేశాన్ని నువ్వు వినేలా చేశానంటే నీకు మంచి మంచి రోజులు వచ్చి తొందరలోనే రాబోతున్నాయన్నమాట బిడ్డ. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడైనా సరే అన్నీ చేస్తాను. నువ్వు మాత్రం నన్ను మర్చిపోవద్దమ్మా. అలాగే నేను నీకు ఎలాంటి సహాయం అందించడం లేదని దిగులు చెందవద్దు. ఎటువంటి ఇబ్బందులు పడినా సరే ఇప్పటి వరకు ఎన్నో బాధలు అనుభవించావు కదా. నీకు రాబోతున్నటువంటి ఆనందకరమైన రోజులకి స్వాగతం పలుకు బిడ్డ. నువ్వు ఎంత పేదరికంలో ఉన్నా సరే తిండికి బట్టకి కరువైతే నీకు ఎప్పుడు కూడా రాలేదు కదా. నీకు అనంతమైనటువంటి సంతోషాన్ని సంపదల్ని ఇవ్వబోతున్నానమ్మా. ఎంతో కొంత అంటే ఒకవేళ నీకు మంచి ధన సహాయం అందిన తర్వాత నీ వంతుగా నువ్వు ఎంతో కొంతమందికి సహాయం చేస్తావని అనుకుంటున్నావు కదా బిడ్డ. ఇప్పుడు నీతో కూడా ఆ మాటను పలికించబోతున్నాను. అంటే నువ్వే స్వయంగా అంటావు, బాబా నా వంతుగా ఎవరో ఒకరికి ఇతరులకి సహాయం చేస్తాను, ఇలా చేసినందుకు కూడా నేను సిద్ధంగా ఉన్నానని నువ్వే చెప్తావు. అంతటి ధన సహాయాన్ని నువ్వు పొందబోతున్నావమ్మా. ఇక నీకు కానీ నీ కుటుంబానికి కానీ ఎటువంటి లోటు లేకుండా నువ్వు ఎంతైతే అవతల వారికి సహాయం చేయాలి అనిపిస్తుందో అంతే చెయ్యు. చెప్పానని కాదమ్మా, లేదంటే ఒకవేళ నా నుంచి తప్పించుకోవాలని నువ్వు సహాయాన్ని ఎక్కువగా చేయడం వల్ల, అంటే ఎక్కువగా చేయకపోతే నీకు ఏదైనా కీడు జరుగుతుందేమన్న భయంతో మాత్రం అలాంటి మొహమాటం భయం అస్సలు పెట్టుకోవద్దమ్మా. భగవంతుడు ఎప్పుడు కూడా తన పిల్లలకి మంచి చేస్తాడు తప్ప కీడు తలపెట్టేలా చేయడు. కాబట్టి నీకు నీ భవిష్యత్తులో మంచిగా సహాయం అందుతుంది. నీకున్నటువంటి పేదరికమంతా కూడా రూపుమాపబోతుందమ్మా. ఇక నుంచి సంతోషంగా ఉండు అని పసుపును ఎవరైతే తాకారో వారందరికీ కూడా బాబాగారు మంచి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే, మంచి శుభకరమైనటువంటి సందేశాన్ని అయితే తెలియచేశారు. ఇక రెండోది, విభూతిని ఎవరైతే తాకారో వారికి సంబంధించినటువంటి సందేశాన్ని బాబాగారు ఈ విధంగా తెలియచేస్తున్నారు. చూడు బిడ్డ, నువ్వు ఈ మధ్య ఎక్కువగా చికాకుతో కోపతాపాలతో నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. అనవసరమైనటువంటి కోపాన్ని నీ కుటుంబానికి కూడా బలవుతుంది బిడ్డ.
కాబట్టి నీ కోపాన్ని కాస్త నిగ్రహించుకుని వారితో కాస్త సైక్యతగా ఉండు. ఎందుకమ్మా లేనిపోని ఈ కోపతాపాలు పెంచుకుని నీ వారిని నువ్వు దూరం చేసుకుంటున్నావు చెప్పు. ఎప్పుడైనా సరే నీకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని తెలుసుకోవాలని నీకు ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను కదా. నిన్ను నువ్వే తక్కువ చేసుకుంటూ అలాగే నీ వారిని కూడా తక్కువ చేసి మాట్లాడుతూ నీకున్నటువంటి గొప్పతనం కూడా వారిపై వ్యక్తం చేస్తూ వారికి ఎక్కువగా అనవసరంగా బాధ పెట్టడం సరైన పద్ధతి కాదు కదమ్మా. నీకు ఎన్నో సమస్యలు ఉండవచ్చు, అలాగే బయట ఎన్నో కష్టమైనటువంటి కొన్ని రోజులు కూడా ఎదురు కావచ్చు. కానీ వాటిని నువ్వు జయించలే గాని ఇలా ప్రతిరోజు కూడా దిగాలుగా నిరాశతో ఉండవద్దు బిడ్డ. నీ పిల్లలకి మంచి చెప్పాల్సినటువంటి నువ్వే వారిని చేదరించుకుంటూ ఉంటే కోపతాపాలకి గురి చేసుకుంటూ దూరం చేసుకుంటావా చెప్పు. నీ నుంచి వారు ఏం నేర్చుకుంటారు? మంచైనా చెడైనా ఏదైనా సరే నీ పిల్లలు నీ నుంచే కదా నేర్చుకుంటారు. కాబట్టి సమస్య వచ్చినప్పుడు కృంగిపోవద్దు. ప్రశాంతత కలిగినటువంటి ఆలోచన చేస్తూ ఉండు బిడ్డ. నీ సమస్య నీ నుంచి ఏ విధంగా దూరం చేసుకోవాలని ఆలోచించు. అప్పుడు భగవంతుడి సహాయం కోరు. తప్పకుండా ఆ భగవంతుడు నీకు సహాయం చేస్తాడమ్మా. అలాగే నన్ను కాపాడు బాబాని నువ్వు ఎప్పుడైతే అడుగుతావో ఆ ఆలోచనలు అలాగే నీకున్నటువంటి నీ మనసులో ఉన్నటువంటి బాధలు అవన్నీ కూడా రూపు మాపేలా నీ బాబా తండ్రి అనుగ్రహిస్తాడు బిడ్డ. చెడు మార్గాలు పట్టి జీవిస్తున్నటువంటి నీకు మంచి బుద్ధిగా మార్చి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చింది ఎవరు? నీ బాబానే కదా. నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు తల్లి? మరలా మరలా చెడు వ్యసనాలకి లోనవుతూ నీ కుటుంబ సభ్యుల్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, కనీసం వారితో సైక్యతగా కానీ ప్రేమగా కానీ ఉండకుండా ఎప్పుడు కూడా నీ స్వార్థాన్ని నువ్వే చూసుకోవడం మంచిది కాదు బిడ్డ. చెడు మార్గాలన్నీ కూడా వదిలిపెట్టావు కదా. ఇకనైనా సరే నీ జీవితం అనేది ప్రశాంతంగా ఉంచుకునేలా చూసుకో బిడ్డ. ఒక్కసారిగా ఏది కూడా ఏ మనిషికి కూడా కలిసి వచ్చేలా ఉండదు కాబట్టి చిన్న చిన్నగా ఏదైనా పనిని ప్రారంభించి అందులో నువ్వు గొప్ప లాభాన్ని పొందేంత వరకు నీ ప్రయత్నాన్ని నువ్వు చేస్తూ ఉండు. ఒకేసారి పెద్ద లాభాలు పొందాలని కష్టాల ఊబిలో చిక్కుకోవద్దు బిడ్డ. అలాగే ఎక్కువగా సమస్యల మీద సమస్యలు వచ్చేలా చేసుకోవద్దు. భగవంతుని మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోవద్దమ్మా. అలాగే నీ కష్ట సమయంలో మరలా చెడు వ్యసనాలకి లోనవద్దు. ఏదైతే నువ్వు పనిని ఎంచుకున్నావో ఆ పనిని పూర్తి చేసి దానిలో నువ్వు విజయం సాధించే వరకు పోరాడుతూనే ఉండు బిడ్డ. నీకు ఏదో ఒక రోజైతే భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అప్పటి వరకు కూడా కాస్త ఓర్పుగా ఉండు. ఎందుకంటే జీవితం ఎప్పుడు కూడా ఒకేసారి నీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే విధంగా సహాయం చేయదు. చిన్న చిన్నగా కానీ శ్రమను బట్టి నువ్వు చేస్తున్నటువంటి పనులు బట్టి భగవంతుడు నీకు అవకాశాన్ని ఇస్తాడు బిడ్డ. మీరు చేసుకున్నటువంటి కర్మలు బట్టే మీకు ఫలితాలు వస్తాయి. ముందు మీరు చేస్తున్నటువంటి పనులు ఎలా ఉన్నాయో తెలుసుకొని వాటిని మార్చుకోవడానికి ప్రయత్నిస్తే మీరు అనుకున్నవన్నీ కూడా చక్కగా జరిగి మీరు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు.
ఇక ఎవరైతే విభూతిని తాకిన వారున్నారో ఇకపై మీ జీవితం అంతా కూడా సంతోషంగా ఆనందంగా ఉండేలా నేను అనుగ్రహిస్తాను తల్లి అని మన బాబాగారైతే విభూతిని తాకిన వారందరికీ కూడా ఈ విధంగా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి పసుపు విభూతి తాకిన వారందరికీ కూడా బాబాగారు చెప్పిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.